Welcome to Kirak TV. Bigg బాస్కు సంబంధించి 2 రోజులు మనం సాంకేతిక కారణాల వల్ల కూడా మనం ఎపిసోడ్ చేయలేకపోయాం. అయితే అటువంటి ప్రాబ్లం రాకుండా రెగ్యులర్గా చేసే ప్రయత్నం అయితే చేస్తాం. అయితే అన్న, ఈరోజు మామూలుగా బిగ్ బాస్ ఏంటంటే ఒకప్పట్లో 70 రోజులు దాటిన తర్వాత కొంత ఇదిగా ఉండేది. కానీ ఈసారి మాత్రం ఫస్ట్ వీక్ నుండే కూడా రచ్చ రచ్చ చేస్తున్నారు హౌస్లో.
చేస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే సీను, మనం అంటే రచ్చ అంటే నిన్ననే యాక్చువల్గా నామినేషన్స్ నిన్న మొన్న జరిగినాయి. ఈ 2 డేస్లో జరిగిన నామినేషన్స్ లిస్ట్ తీసుకునేసరికి ఏమైందంటే ఈ నామినేషన్స్లో ఉన్న వాళ్ళల్లో అక్కడ కొద్దిగా రచ్చ జరిగిన మాట వాస్తవం.
అవును.
ఎందుకు అంటే ఈ నాగమణికంఠ అనే వ్యక్తి కొంచెం ఎమోషనల్గా పెద్దానికి బరస్ట్ అయిపోవడము అదొకటి.
అవును.
ఈ మిగతా వాళ్ళంతా batch same last time every time ఎలా జరుగుతుందో ఒక ఆర్టిస్ట్ బ్యాచ్ అంతా ఒక సెట్ కావడం, అలాగే బయట వాళ్ళు మేము ఆర్టిస్టులు కన్నడ బ్యాచ్ ఈ బ్యాచ్ అని కూడా ఇప్పుడు కన్నడ బ్యాచ్ అని కూడా స్టార్ట్ అయింది ఒకటి కొత్తగా.
అవును. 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 అవును.
అలా జరిగిన దాంట్లో నామినేషన్స్ ప్రక్రియలో మాత్రం హాట్ హాట్గా జరిగినాయి, ఏడుపులు పెడబొబ్బలు అన్నీ జరిగినాయి.
అవును.
అయితే దాంట్లో భాగంగా నామినేట్ అయిన వాళ్ళ గురించి ముందు మనం అనౌన్స్ చేసేసుకొని మనం ఈ రోజు ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
అవును. అవును.
ఎందుకంటే ఇక ఆల్రెడీ గత 2 ఎపిసోడ్స్ అయిపోయినాయి కాబట్టి దాని గురించి డిస్కషన్ వద్దు.
అవును.
ఇక ఆ నామినేషన్స్ లిస్ట్ తీసుకుంటే మనకు బెజవాడ బేబక్క, నాగమణికంఠ, విష్ణుప్రియ, శేఖర్ బాషా, పృథ్వీరాజ్ అండ్ సోనియా.
అవును. విష్ణుప్రియ, శేఖర్ బాషా, పృథ్వీ, సోనియా.
అయితే ఈ ఆరుగురు నామినేట్ అయ్యారు అన్నట్టు.
అవును.
నామినేషన్ ప్రక్రియ కూడా కొద్దిగా డిఫరెంట్గా సాగింది. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి వచ్చేసి ఇద్దరిని నామినేట్ చేయాలి. ఆ ఇద్దరిని నామినేట్ చేస్తే వాళ్ళకి ఇద్దరికి 2 ఓట్లు, అంటే చెరొక ఓటు పడ్డట్టే.
అవును.
ఈసారి ఏంటంటే డిఫరెంట్గా వీళ్ళు నామినేట్ చేస్తే ఎవరైతే ముగ్గురు చీఫ్గా ఉన్నారో ఆ ముగ్గురులోంచి ఎవరో ఒకరు, అంటే ముగ్గురు పరిగెత్తినా కానీ ఫస్ట్ ఎవరైతే అక్కడ ఒక కత్తి లాంటిది అంటే ఒక కర్ర ఉంటుంది, అది తీసుకెళ్ళి వాళ్ళ గురించి వాళ్ళు నామినేట్ చేయాలి.
అవును.
అది డిఫరెంట్గా చేశారు ఈసారి. అది వచ్చేసి ఇక ఏముంది, అందులో ఉన్న చీఫ్లే ఫైనల్ చేయడం అన్నట్టు.
అవును.
నాకు నచ్చలేదు ఇతను అని చెప్పేసి అలా ఆ పాయింట్లో ఈ ఆరుగురు నామినేట్ అయ్యారు అన్నట్టు.
రీజన్. అవును.
సో ఇది సాగింది ఓకే. ఇక ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్తే మనకేంటంటే ఆ నామినేషన్స్ ప్రక్రియలో ఏడుపులు పెడబొబ్బలు వాటి మీద వీటి మీద కామెంట్స్ చేసుకుంటూ, అంటే ఈ శేఖర్ బాషా కావచ్చు వీళ్ళందరూ, ఎందుకు అంటే అవును మనం వాటి మీద డిస్కషన్స్, చిన్న చిన్న సిలీ డిస్కషన్స్ అవి అయిపోయినాక కూడా ఇక మా జనరల్ డిస్కషన్స్ నుంచి ఆదిత్య ఓం కూడా మణికంఠను ఓదారుస్తాడు. ఎందుకంటే మణికంఠ బర్స్ట్ అయిపోయాడు.
అవును.
ఆ ఇష్యూ నిన్న ఏదైతే నామినేషన్స్లో అతను బరస్ట్ అయ్యాడు, తర్వాత బయటకు వచ్చేసి నేను ఎందుకు, నేను బతకడం ఎందుకు, అది ఎందుకు, ఇది ఎందుకు, నన్ను అందరు ఇట్లా చేస్తున్నారు, నేను అయిపోతాను, నేను బయటకు వెళ్తే నన్ను ఎవరు చూడరు, పట్టించుకోరు అని బరస్ట్ అయిపోయేసి తను చాలా అదే ఎమోషన్గా ఫీల్ అయిన టైంలో బిగ్ బాస్ కూడా పిలిచి అతనితో మాట్లాడతాడు. ఎందుకు నువ్వు బరస్ట్ అవుతున్నావు, ఏం లేదు, ఇది ఆట మామూలే, దీంట్లో ప్రాబ్లం ఏం లేదు, నీ ఆట నువ్వు బాగా ఆడుతున్నావు, ఎవరో కాదు, నువ్వు ఆడడానికి వచ్చావు, నువ్వు దాని మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, ఇవన్నీ నువ్వు అని చెప్పేసి బిగ్ బాస్ ఇచ్చిన ధైర్యంతో మళ్ళీ తను హౌస్లోకి వెళ్ళి, ఎందుకంటే నామినేట్ అయినాడు కదా, ఆ ఎమోషన్.
అవును. అయితే వీళ్ళు ఈ నామినేషన్ చెప్పినటువంటి రీజన్స్ అయితే మాత్రం చాలా సొల్లు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు ఐ కాంటాక్ట్ ఇవ్వలేదని, హాయ్ చెప్పలేదని, బాయ్ చెప్పలేదని, కూరలో ఉప్పు ఎక్కువయిందని, చారులో తొక్క తక్కువైందని, ఇలాంటి సిల్లీ రీజన్స్తో నామినేషన్ చేశారు.
నాకు అర్థం కాలేదని, ఏదని, ఉప్పు ఎక్కువైందని, అవును
అదే కొద్దిగా కొంత సిల్లీ నామినేషన్స్ అని కూడా చెప్పుకోవచ్చు.
అవును. అయితే అది ఇక నామినేషన్ నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సపోర్ట్ చేసుకుంటూ పాపం ఆదిత్యవం కూడా మణికంఠ ఈరోజు కొద్దిగా నువ్వు అట్లా ఉండొద్దు, నువ్వు డైర్గా ఉండు, గట్టిగా ఉండు, నీకు అదేం ప్రాబ్లం లేదని చెప్పి భరోసా ఇస్తాడు. అయితే మనం ఫస్ట్ రోజు ఒక ముగ్గురు చీఫ్లు అయ్యారు, అంటే ఆరుగురులో ముగ్గురు చీఫ్ అయ్యారు, ముగ్గురు పక్కకి వెళ్ళిపోయారు.
అవును.
అయితే ఈరోజు బిగ్ బాస్ ఈరోజు ఏం చేశాడు, మరో ట్విస్ట్.
అవును.
తను ఏం చేశాడు, మిగిలిన ముగ్గురు ఎవరైతే చీఫ్ కాలేకపోయారో, అంటే ఒక అడుగు దూరంలో వెనక్కి పడిపోయినారో వాళ్ళు ఈ చీఫ్స్తో పాటు వాళ్ళ క్లాన్లో అంటే మెంబర్ అయ్యే అవకాశాన్ని కల్పిస్తున్నారు.
అవును. మెంబర్.
అయితే ఆ మెంబర్ అయ్యే అవకాశం ఎలా ఉంటుందంటే ఆ ముగ్గురులో నుంచి వీళ్ళు చూజ్ చేసుకుని వెళ్ళిపోయి అక్కడ ఉండొచ్చు అన్నమాట వాళ్ళతో పాటు. ఆ ఆప్షన్ వచ్చేసి ఆ బేబక్కకు, నబీల్కి ప్లస్ శేఖర్ బాషాకు ముగ్గురికి ఇస్తే ఈ ముగ్గురు చాలా ఒకరిని చూజ్ చేసుకొని వెళ్ళిపోతారు.
అవును.
ఎవరు శేఖర్ వచ్చేసేమో, శేఖర్ బాషా వచ్చే యాష్మితో వెళ్ళడం, అతను నబీల్ వచ్చేసేమో నైనిక, ఈ వెళ్ళాక బేబక్కని మాత్రం నిఖిల్ది ఆ బ్యాచ్లోకి వెళ్తారు.
నిఖిల్.
ఈ ఆరుగురు ఒక సెట్ అవుతారు. అంటే తన క్లాన్ అంటే ఒకటి చీఫ్ క్లాన్లో, అంటే ఒక్కొక్క చీఫ్ క్లాన్లో ఒక్కొక్కరుగా ఉంటారు.
అవును.
ఇది అయినాక మరి మిగతా హౌస్ మేట్స్ మామూలుగానే ఉన్నారు కదా, వీళ్ళకు ఒక ఆఫర్ ఇస్తాడు బిగ్ బాస్.
ఎవరు?
ఏంటి వీళ్ళకి ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, మీరు కూడా టీం అయ్యే అవకాశం అనేది కల్పిస్తున్నాము, కాకపోతే ఆ ముగ్గురు ఎవరు ఎవరి టీంలోకి వెళ్తారు అనేది దాన్ని బట్టి వాళ్ళు డిసిషన్ చెప్పి తీసుకుంటారు. ఒకవేళ ఒక వ్యక్తిని అంటే ఒక మీరు ఈ కంటెస్టెంట్ని ఇద్దరు చీఫ్లు కోరుకుంటే ఎవరి టీంలోకి వెళ్ళాలో అనే ఆలోచన, అది డెసిషన్ తీసుకునే రైట్ మాత్రం ఈ కంటెస్టెంట్ హౌస్ మేట్స్కే ఇచ్చారు అన్నట్టు. అయితే ఆ విధంగా వరుసగా పిలిస్తే ఫస్ట్ ప్రేరణను పిలుస్తుంది మన బిగ్ బాస్.
ప్రేరణ చెప్పగానే ప్రేరణ వెళ్ళి నిల్చోవడంతోనే నిఖిల్ అండ్ యాష్మి ఇద్దరు కూడా నాకు కావాలంటే నాకు కావాలని చెప్పేసి ఒక పాయింట్స్, అంటే ఎందుకు కావాలనేది కూడా 2 పాయింట్లు చెప్పాలి, 2 రీజన్స్ చెప్పాలి.
రీజన్.
నాకు ఈ 2 రీజన్స్ వల్ల తను నాకు కావాలి నా టీంలోకి అని చెప్పాలి.
అవును.
సో మామూలు వాళ్ళు చెరో 2 రీజన్స్ ఇస్తారు. ఇస్తే ఈ ప్రేరణ ఏం చేస్తుందంటే యాష్మి టీంలోకి వెళ్తుంది. యాష్మి టీంలోకి నిఖిల్ని కాదని యాష్మికి వెళ్తుంది. ఈ ఇక్కడ మాత్రం నైనిక సెలెక్ట్ చేసుకోదు, అసలు లేవదు కూడా. నెక్స్ట్ ఆదిత్య వస్తాడు. ఆదిత్య వస్తే డైరెక్ట్ నైనిక ఒకతే లేస్తుంది. యాష్మి అండ్ నిఖిల్ ఇద్దరు చూజ్ చేసుకోరు.
ఇద్దరు. అవును.
నైనిక డైరెక్ట్ అడగడంతోనే ఆదిత్య నైనిక టీంలోకి వెళ్ళిపోతాడు. సేమ్ సీత కూడా ఓన్లీ నైనికనే డైరెక్ట్ చూస్ చేస్తుంది. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి మణికంఠ వచ్చి నిలబడతాడు. ఎవరు నిలబడరు మామూలుగా. మణికంఠ రాగానే అటు ఇటు చూసేసి డైరెక్ట్ నిఖిల్ లేచాడు. ఇక్కడ నిఖిల్ లేసి మణికంఠ నా టీంలోకి తీసుకుంటాను అంటారు. మిగతా ఇద్దరు అమ్మాయిలు సైలెంట్గానే ఉన్నారు. సరే, ఇక అది అయిపోయినాక మళ్ళీ విష్ణుప్రియ వస్తారు. ఇక్కడ మాత్రం కొంచెం ట్విస్ట్, ఎవరు చూస్ చేసుకోరు విష్ణుప్రియను.
అవును. మామూలుగా విష్ణుప్రియ అసలు సోషల్ మీడియాలో కావచ్చు లేదా బయట కావచ్చు పాపులారిటీ ఉన్నది.
బయట కావచ్చు ఎక్కడైనా సరే పాపులారిటీ ఉన్నా అందులో అందరిలో ఎక్కువ పాపులారిటీ
అయితే ఉండేది. ఇంకోటి ఏంటంటే తను ఈసారి ఎందుకు అసలు పెద్దగా ఎక్కడ తన వాయిస్ని వినిపించలేదు.
అంటే 2 days అయింది కదా ఉన్నది. నిన్న నామినేషన్స్లో కొంచెం గట్టిగానే మాట్లాడింది. అయితే ఈ మన ఎవరు చూజ్ చేసుకోకపోతే విష్ణుప్రియను ఇక అప్పుడు మళ్ళా ఏంది అని చెప్పేసి ఫైనల్గా నైనిక లేస్తుంది. ఈ ఇద్దరిని వదిలేసేసి నైనిక లేసి విష్ణుప్రియ నేను తీసుకుంటా, ఎందుకంటే నేను entertainment, అమ్మాయి కూడా ఎంటర్టైన్మెంటే కాబట్టి మా ఇద్దరికి కొంచెం కలుస్తుంది అని చెప్పేసి తను తీసుకుంటుంది. వీళ్ళిద్దరు సైలెంట్గానే ఉంటారు. ఈ దెబ్బతో ఈమెకు విష్ణుప్రియను తీసుకోవడంతో ఈ నైనిక టీం అంతా ఫిల్ అయిపోతుంది. ఇక మిగిలిన వాళ్ళలో వచ్చేసరికి అభయ్ వచ్చేసరికి అభయ్ ఏం చేస్తుంది, డైరెక్ట్ ఇద్దరు లేస్తారు మళ్ళా, నిఖిల్ అండ్ యాష్మి లేవంగానే అభయ్ వచ్చేసి యాష్మి టీంలోకి వెళ్ళిపోతాడు. అభయ్ అయిపోయినాక పృథ్వీరాజు కూడా సేమ్, మళ్ళీ ఇద్దరు లేస్తారు, నాకు కావాలంటే నాకు కావాలని. పృథ్వీరాజు కూడా యాష్మి టీంలోకి వెళ్ళిపోతాడు. ఇక లాస్ట్ సోనియా వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ అభయ్ అండ్ పృథ్వీరాజ్ ఫస్ట్ వచ్చిన ప్రేరణ, ఈ ముగ్గురితో కూడా ఈ అమ్మాయి టీం ఫిల్ అయిపోయింది.
ఇక్కడ నైనిక టీం కూడా ఫిల్ అయిపోతుంది. ఇక మిగిలింది ఒకే అమ్మాయి. ఆ ఉన్న ఏదైతే రిస్ట్ బ్యాండ్స్ ఉన్నాయో అవి ఓన్లీ మన నిఖిల్ దగ్గరనే ఉన్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయిని ఎవరు వాళ్ళిద్దరు తీసుకోవడానికి వీల్లేదు, తీసుకుంటే నిఖిలే తీసుకోవాలి. ఈ అమ్మాయి ఆప్షన్ కూడా నిఖిల్ దగ్గరికి వెళ్ళాల్సిందే, ఇక తప్పదు ఆ టీంలోకి అని చెప్పేసి. అంటే ఎవరు లేకపోయేసరికి నీకు ఎవరు లేకున్నా కానీ నీకు డైరెక్ట్ ఉన్నది అక్కడ ఉన్నది అదే ఆ నిఖిల్ ఒక్కడే కాబట్టి నువ్వు అటే ఆ టీంలోకి వెళ్ళిపో అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం వెళ్తుంది.
ఒకడే.
టీంలోకి వెళ్ళేసరికి నిఖిల్ టీంలో నలుగురు, నైనిక టీంలో ఐదుగురు, యష్మి టీంలో ఐదుగురు, ఐదు ఐదు ఉండేసరికి మళ్ళీ ఇక్కడ ట్విస్ట్ పెడతాడు బిగ్ బాస్. మీ ఇద్దరు నిఖిల్ టీంలో మాత్రం తక్కువ ఉన్నారు, మీ ఇద్దరిలో ఈక్వల్గా ఉన్నారు కాబట్టి మీ ఇద్దరికి మళ్ళీ టెస్ట్లు ఏమని, మీకు 2 టాస్క్లు ఇవ్వబడుతుంది, అవి ఇచ్చినప్పుడు చెప్తాను దాని గురించి అని చెప్పేసి వాళ్ళకు పెడితే ఏంది ఎట్లా టాస్క్లు
వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఒక సస్పెన్స్ పెట్టేశారు. ఏం జరుగుతుంది, మనం మన పరిస్థితి ఏంటి అనే ఒక సందిగ్ధంలో ఉండడం కోసం.
అంతే. అవును, ఈ మధ్య ఏంటంటే ఇది అయిపోయినాక ఇక మన నెక్స్ట్ టాస్క్ వచ్చే లోపల చిన్న డిస్కషన్స్లో నిఖిల్తోని విష్ణుప్రియ అడుగుద్ది, నువ్వేంటి నన్ను చూజ్ చేసుకుంటావు అనుకున్నా, నువ్వు నన్ను చూజ్ చేసుకుంటా అంటే మణికంఠ కన్నా నేను ఘోరంగా ఆడతానా, మణికంఠ కన్నా నీకు మణికంఠ మీద ఉన్న కాన్ఫిడెన్స్ నా మీద లేదా అని చెప్పేసి విష్ణుప్రియ అడిగితే, రియల్గా చెప్పాలంటే ఇక్కడ నాకు నిఖిల్ కొద్దిగా నచ్చిండు, అతను చాలా ఎమోషనల్గా ఉన్నాడు, అతను ఎవరు చూజ్ చేసుకోరని నాకు తెలుసు, అందుకే నేను చూజ్ చేసుకున్నాను, అతను ఆ ఎమోషన్ కాబట్టి నిన్న ఎవరైనా నిన్ను ఎవరో ఒకరైతే తీసుకుంటారు కదా అని ఒక కాన్ఫిడెన్స్తో నేను అతన్ని చూజ్ చేసుకోవాల్సి వచ్చింది. సో నాకు అంతేగాని అతను కన్నా నువ్వు గొప్ప, నువ్వు తక్కువ అని కాదు అని చెప్పేసి తను కన్విన్స్ చేస్తాడు. చేసి ఈ ఆ ఎమోషన్లో ఇతను కూడా బర్స్ట్ అయిపోతాడు నిఖిల్ దగ్గర. ఇతను కూడా సెంటిమెంట్ ఫీల్ ఉన్నాయి అనుకున్నాను. నిన్నటిదాకా ఫైట్ గీటు అటు ఇటు ఇటు అటు అటు ఇటు అన్నాడు.
అవును.
సరే అక్కడికి వచ్చేసరికి కొంచెం సెంటిమెంట్ ఫీల్ చూపించాడు. రెండోది ఏంటంటే నాకు ఇక్కడ ఎందుకు నచ్చిండు అంటే నిఖిల్, అతన్ని ఎందుకు నేను తీసుకోవాల్సి వచ్చిందో మాత్రం మామూలుగా చెప్పాడు. రెండోది ఏంటంటే అతను అసలే ఎమోషనల్లో ఉన్నాడు, అతను ఎవరు చూజ్ చేసుకోకపోతే అతను ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏమన్నా ఏదైనా జరిగినా జరగకపోవచ్చు అని చెప్పేసి అతనికి నేను సపోర్ట్ నేను ఉన్నాను అని చెప్పి సపోర్ట్ చేయడం కోసమనే నేను అతన్ని చూజ్ చేసుకున్నాను, కానీ మిమ్మల్ని కించపరచడం కోసం కాదని ఒక మాట చెప్పాడు కదా, అది నాకు బాగా నచ్చింది. అది ఎందుకంటే ఎవరైనా సరే
అవునులే. అతని పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇది మంచి
పెట్టుకొని నిజంగా చెప్పాలంటే అతన్ని ఫస్ట్ నుంచి నామినేట్ చేసింది కూడా నిఖిలే.
నిఖిలే.
ఈవెన్ నిన్న జరిగిన నామినేషన్స్లో కూడా పొడిచింది కూడా నిఖిలే. అంటే ఛాన్స్ దొరికినప్పుడు పొడిచింది కూడా నిఖిలే. మళ్ళా అట్లా ఓట్లు ఎక్కువ పడడానికి కారణమైనా కానీ తనను తన టీంలోకి తీసుకునేసి ఒక సపోర్ట్ అంటే భరోసా ఇచ్చారు. అది నాకు నచ్చింది నిఖిల్ విషయంలో. ఇక దాని తర్వాత క్యాజువల్గా చూస్తే ఏముంది, ఇక నిఖిల్ మళ్ళీ తను అంటే నాకు అదే నిఖిల్ ఆడిన ఈ గేమ్ వైజ్ గేమ్, అంటే తెలివిగా ఆడిండని అనిపించింది. ఇక చూస్తే ఇక ఈ చిన్న చిన్న సిలీ డిస్కషన్స్
చిన్న చిన్న డిస్కషన్స్ అవి పెద్దగా ఆటకేం అంటే మన ఆడియన్స్కి అయితే పెద్దగా యూజ్ఫుల్ కాదు కానీ.
పెద్దగా విషయం ఏం లేదు. ఎందుకంటే కిచెన్లో వచ్చేసరికి కర్రీస్ నువ్వు తిన్నావు, నాకు చెప్పకుండా తిన్నావు, అన్నం లేకుండా కర్రీస్ తిన్నావు అని
అవును. నేను నాన్ వెజ్ తిన్ను, నాకు ఆలు కర్రీ ఎందుకని చేసి ఇలా.
ఈ అటువంటిది ఒకటి. ఈ తర్వాత మళ్ళీ బాత్రూంలో సరిగ్గా కడగట్లేరు, క్లీన్నెస్ చేయట్లేరు, అక్కడ అందరు ఎవరో రెట్టెటో యూజ్ చేసేసి వదిలేస్తున్నారు రమ్య అని చెప్పేసి ఈ డిస్కషన్.
అవును.
ఈ అయిపోయినాక ఇక వాటి గురించి ఎక్కువ డిస్కషన్ ఏమి ఉండదు. కానీ మళ్ళీ టాస్క్ ఏదైతే ఆ రెండు మెయిన్ టీమ్స్ వచ్చాయో, అంటే నైనిక అండ్ యష్మి, వాళ్ళకు పెడతా టాస్క్ పెడతాడు కాబట్టి వాళ్ళకు మొదటి టాస్క్గా బాల్ పట్టు గోల్ కొట్టు అని ఒక టాస్క్ ఇస్తాడు.
5, 5 మంది ఉన్నారు కాబట్టి అందులో. అవును, బిగ్ బాస్.
హాకీ స్టిక్తోనే ఒక బాల్ని కొడితే అది గోల్లో పడాలి, దాన్ని వీళ్ళు స్టాప్ చేసుకోవాలి. వీళ్ళేం బాల్ పట్టుకోవాలి, హాకీని అది స్ట్రోక్స్ ఇచ్చినట్టుగా పెనాల్టీ స్ట్రోక్స్ ఇస్తారుగా ఆ టైప్లో.
హాకీ గేమ్లో.
అయితే ఆ గేమ్లో రెండు టీంలు బాగానే పార్టిసిపేట్ చేస్తాయి. యష్మి టీంలో నుంచి అభయ్ గోల్ కొడతాడు, మిగతా ఈ టీంలో ఎవరు గోల్ కొట్టలేకపోతారు. ఈ గోల్ కొట్టలేదు కాబట్టి యష్మి టీంలో గోల్ కొట్టారు కాబట్టి ఆ టీం విన్నర్స్ అవుతుంది. కానీ అది రియల్గా చెప్పాలంటే చాలా టెక్నిక్గా బాగానే ఎవరో అభయ్ నవీన్ చాలా టెక్నిక్గా గోల్ కొట్టి, ఆ గోల్ పోస్ట్ అంటే పెద్ద గోల్ పోస్ట్ ఏం కాదు, మళ్ళీ అది జస్ట్ ఒక బాక్స్ లాగా ఉంటుంది, దాని ముందర మనిషి ఉంటుండే, ఆ మధ్య చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి, ఆ గ్యాప్లో నుంచే కొట్టేయాలి.
అవును. అబ్బాయి. అవును, చిన్నది మన. అవును.
అది భలే కొట్టాడు అతను, విన్ అయ్యారు. అయితే ఇక్కడ ఇచ్చిన ఈ టాస్కుల్లో ఏదైతే వీళ్ళకి ఇచ్చిన టాస్కుల్లో ఉన్న అడ్వాంటేజ్ కూడా ఉంది. ఓ రెండు టాస్క్లు ఏముంటుంది, ఫస్ట్ టాస్క్లో వీళ్ళు విన్ అయ్యారు. ఎవరైతే ఇందులో విన్ అయ్యాక అంటే తర్వాత మొత్తానికి ఈ టాస్క్లు విన్ అయితే ఈ నిఖిల్ టీంలో నుంచి ఒక కంటెస్టెంట్ని తీసుకుని వాళ్ళ టీంలో వేసుకోవచ్చు, అంటే వాళ్ళ టీం బిల్డప్ అయిపోద్ది ఆ విధంగా
అవును. యాక్చువల్గా ఒకరు తక్కువ ఉన్నారనేసి టాస్క్ పెట్టారు, గెలిస్తే అక్కడి నుంచి తీసుకోవచ్చు.
అక్కడి నుంచి తీసుకోవచ్చు, అది నిఖిల్ దగ్గర నుంచి అని చెప్పారు.
అవును.
అంటే ఈ దెబ్బతో ఏంది, నిఖిల్కి ఎఫెక్ట్ పడుతుంది ఫస్ట్. ఎవరైతే ఇప్పుడు ఈ ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళకు ఒకరు అక్కడి నుంచి ఇటు వస్తారు అన్నట్టు. అప్పుడు అడ్వాంటేజ్ ఎవరికంటే వీళ్ళకి అడ్వాంటేజ్, ఎందుకంటే క్లాన్స్లో టీం మెంబర్స్ ఎక్కువగా ఉంటారు.
అవును.
వీళ్ళ యాష్మి క్లాన్లో వచ్చేసరికి టీం మెంబర్స్ ఎక్కువైపోతే అప్పుడు వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. లేదు నైనికా టీంలోకి వస్తే నైనికాకు అడ్వాంటేజ్, కానీ నిఖిల్కి మాత్రం డిసడ్వాంటేజ్.
అవును. అవును.
అయితే ఇక్కడ నిఖిల్ కూడా ఒక మాట మాట్లాడతాడు ఇప్పుడు మణికంఠ గురించి. మణికంఠ నేను తీసుకోవడానికి కూడా అతనికి ఉన్న చెప్పాడు కదా, ఆ చెప్పిన క్లాస్లో ఒక పాయింట్ ఏం చెప్తాడంటే తను మెంటల్గా కూడా ఆలోచించడం చాలా బాగా ఆలోచిస్తాడు, అది కూడా నాకు అడ్వాంటేజ్గా ఉంటుంది ఎమోషనల్స్ వాటికి కాకుండా అని ఒక రీజన్ చెప్పాడు.
అవును.
అది కూడా చాలా
మంచి లాజికల్ పాయింట్స్ ఆలోచిస్తాడు మణికంఠ.
ఆలోచిస్తాడు మణికంఠ,
కాకపోతే బాగా ఎమోషనల్ అవుతాడు.
ఎమోషనల్ అవుతాడు ప్రతిదానికి. అంటే డిప్రెస్లోకి వెళ్ళిపోతుంటాడు కూడా, అదొకటి మైనస్ అంతే.
అవును.
కానీ అది ఉన్నది, అందుకని అతన్ని నేను తీసుకోవాల్సి వచ్చింది అని చెప్తాడు. తను సపోర్ట్ ఒకటి బాగుంది. అది ఈరోజు జరిగిన ఇష్యూలు ఏంటంటే ఈ టాస్క్ ఫస్ట్ టాస్క్ మాత్రం అంటే ఛాలెంజ్, ఒక 2 ఛాలెంజ్లు ఇస్తాం. ఫస్ట్ ఛాలెంజ్లో మాత్రం యష్మి విన్ అవుతుంది, యష్మి టీం విన్ అవుతుంది. ఇక అక్కడికి ఈరోజు క్లోజ్, మిగతాదిగా రేపు చూపిస్తారు. అది
అవును. ఇక నామినేషన్ లిస్ట్లో కానీ మనం చూసినట్లయితే ఇప్పటికే మనం చెప్పుకున్నాం, నామినేషన్లో 6 మంది ఉన్నారు. మరి మిస్డ్ కాల్స్ రూపంలో కూడా మీరు ఈ 6 మందిలో అంటే బేబక్క కావచ్చు, నాగమణికంఠ కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, శేఖర్ బాషా, పృథ్వీ, సోనియా, ఈ 6 మందిలో మీకు ఎవరు ఆట బాగుంది, ఎవరు గేమ్లో ఉంటే బాగుంటుందని మీరు భావిస్తే కూడా తప్పనిసరిగా మిస్డ్ కాల్ చేయొచ్చు వాళ్ళకి.
సోనియా
వాళ్ళని అక్కడ షోలో ఉండడానికి మీరు చేసేటువంటి మిస్డ్ కాల్ చాలా యూజ్ఫుల్ అవుతుంది వాళ్ళకి.
ఓటింగ్,
తప్పనిసరిగా మీరు ఓట్ చేయండి వాళ్ళకి.
ఓటు వచ్చేసి మనకు ఆన్లైన్లో అంటే మనకు యాప్లలో వచ్చేసరికి ఉంటుంది మా టీవీ దేంట్లో.
అవును.
రెండోది వచ్చేసి హాట్స్టార్లో మీకు ఓటింగ్ సిస్టమ్ వేరే ఉంటుంది.
అవును.
ఏదైనా కానీ మీరు ఓటేసి వీళ్ళ మీకు నచ్చిన కంటెస్టెంట్ని మీరు సపోర్ట్ చేసుకోవచ్చు, మిస్డ్ కాల్ ఇచ్చినా సరే సపోర్ట్ చేసుకోవచ్చు.
లేదా మిస్డ్ కాల్ ఇచ్చైనా మీ చేయొచ్చు.
వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ కూడా మనకు ఛానల్లో మనకు డిస్ప్లే అవుతూనే ఉంటాయి. ఆ ఎపిసోడ్ టెలికాస్ట్ అయినంత సేపట్లో వాళ్ళకి అనిపించిన ప్రతిసారి ఆ నెంబర్స్ డిస్ప్లే అవుతుంటాయి. ఎలా చేయాలనేది కూడా అందులో ఉంటుంది.
అట్ the same time ఇప్పటివరకు ఎవరైతే మనకు ఇక్కడ పార్టిసిపేట్ చేసారో వాళ్ళకు కూడా పర్సనల్ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ వాటి పేజీల్లో కూడా వాళ్ళు పోస్టులు ఉంటాయి. వాళ్ళకి సంబంధించి మిస్డ్ కాల్ ఇవ్వడం కోసం దాంట్లో కూడా చేయొచ్చు. ఇది ఈరోజు మనం బిగ్ బాస్కి సంబంధించినటువంటి అప్డేటు. ఇక ప్రతిరోజు కూడా బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్ మీ ముందు తీసుకొస్తుంది మా kirak tv. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. రేపు జరిగే బిగ్ బాస్ అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది kirak tv.